Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బెల్లం సున్నుండలండి. చాలా చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ బెల్లం సున్నుండల్ని పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది టిప్స్తో సహా షేర్ చేస్తాను, చూసేయండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు మినపగుండ్లను తీసుకుంటున్నానండి. వన్ అండ్ హాఫ్ కప్పు మినపగుండ్లకి వన్ కప్పు పొట్టు మినపప్పు తీసుకుంటున్నానండి. మీరు ఇక్కడ వన్ కప్పు మినపగుండ్లు వన్ కప్పు పొట్టు మినపప్పు అయినా తీసేసుకోవచ్చండి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్కి వన్ కప్ అవి తీసుకున్నాను. ఇలా తీసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా రెండు మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి ఆ మినపగుండ్లు అనేవి లోపల వరకు ఫ్రై అయ్యి మంచిగా వస్తుంది సున్నుండలు అనేది. ఇలా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలండి. కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఉండాలి, లేకపోతే ఒకవైపు మాడినట్టుగా ఒకవైపు ఫ్రై అవ్వకుండా అట్లా ఉండిపోతాయి. కొత్తగా ఎవరైనా వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నాకు ఇక్కడ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టిందండి ఫ్రై అవ్వడానికి. లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. కలర్ ఇలా చేంజ్ అవ్వాలండి. మనకి అది ఫ్రై అయినప్పుడు మంచి స్మెల్ కూడా వస్తుంది. వెంటనే వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అందులోనే ఉంచితే మాడిపోతుందండి, అడుగున ఉన్నవంతా మాడిపోతాయి ఆ హీట్కి. ఇలా ప్లేట్లో వేసుకొని కూల్ చేసుకోవాలి. కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మాత్రమే మిక్సీ వేసుకోవాలండి. ఇలా కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ సిక్స్ టు సెవెన్ ఇలాచీ తీసుకుంటున్నానండి. మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉంటే వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసుకోండి. నేను ఇలాచీనే వేసేసుకున్నాను. వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా ఉండాలండి, సాఫ్ట్గా వేసేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీ అయినా తీసుకుంటే మిల్లు ఆడించేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత నేను వన్ అండ్ హాఫ్ కప్పు మినపగుండ్లు, వన్ కప్పు పొట్టు మినపప్పు తీసుకున్నాను కదండి. ఇక్కడ ఒకటి ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటున్నాను. మీరు ఎక్కువగా తినే వాళ్ళైతే టూ కప్స్ వేసుకోండి ఫుల్గా.
ఇలా వేసుకొని పిండిలో మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా పౌడర్లో మిక్స్ చేసుకొని వేసుకోవడం వలన మనకి పొడి పొడిగా వస్తుందండి పౌడర్ అనేది. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ వేసేసుకోండి. మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మిక్సీ వేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా పొడి పొడిగా వస్తుందండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుంది. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోండి. ఇలా చేసుకున్న పౌడర్ని మనం ఇలా రెడీ చేసుకున్న పౌడర్ని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకి వన్ మంత్ వరకు ఫ్రెష్గానే ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలి అంటే అప్పుడు మిక్స్ చేసుకోవచ్చు. నెయ్యిని మిక్స్ చేసుకొని సున్నుండల్ని చుట్టేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పౌడర్లోకి గీని యాడ్ చేసుకుందాం. నేను తీసుకున్న క్వాంటిటీకి మొత్తంగా నాకు ఒకటి పావు కప్పు నెయ్యి పట్టిందండి. మీరు జాగిరి టూ కప్స్ వేసుకుంటే వన్ కప్ గీ అయితే సరిపోతుంది. ఇలా గీ వేసుకొని మెత్తగా మిక్స్ చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉండలు చుట్టేసేసుకోవడమేనండి. కొంచెం కొంచెం మిక్స్ చేస్తూ అయినా ఉండలు చుట్టేసుకోవచ్చు. మొత్తం ఇలా కలపకుండా కొంచెం కొంచెం మిక్స్ చేసుకుంటూ అయినా పౌడర్ని ఉండలు చుట్టేసుకోవచ్చండి. చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా ఒక్కొక్కటిగా ఉండలు చుట్టేసేసుకోవడమేనండి. నెయ్యి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి, లేకపోతే పట్టుకున్నప్పుడు వెంటనే విరిగిపోతుంది సున్నుండ అనేది నెయ్యి సరిపోకపోతే. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండలు చుట్టేసేసుకోండి. ఇలా ఉండలు చుట్టేసేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో పెట్టుకుంటే వన్ మంత్ వరకు స్టోర్ ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంతేనండి, సున్నుండలు రెడీ అయిపోయాయి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే పర్ఫెక్ట్ సున్నుండల్ని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe.